మా ఊరిలో రాములోరి గుడిలో భజన చేసేటప్పుడు మా నాయనమ్మ ఇలా చెప్పింది భజన గురించి. ఎప్పటిలాగే రాత్రిపూట భజన చేస్తూ రఘుపతి రాఘవ రాజారాం ఈశ్వర అల్లా తేరే నామ్ అని పాడుతున్నాం. ఇంతలో మా నాయనమ్మ వచ్చి అసలు భజన మాకు నేర్పింది. రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసీ సాలగ్రాం భద్రగిరీశ్వర సీతారాం భాగవత జనప్రియ సీతారాం జానకి రమణ సీతారాం జయ జయ రాఘవ సీతారాం. ఇది అసలు భజన. సాధ్యమైనంత వరకు నిజమైన పద్ధతులు, విషయాలు తెలుసుకుందాం.